ఇప్పుడు మీకు పేరు చెప్తాను. ఆ ఊరెళ్ళి ఆ పేరు పిలవగానే ఏం జరుగుతుందో తెలుసా? ఉన్న పళంగా వంద మంది వచ్చి మీ వైపు తిరిగి చూస్తారు. అదేంటనుకుంటున్నారా? ఎందుకంటే వారందరి పేరు అదే మరి. ఇంతకీ ఆ ఊరెక్కడో, ఆ విచిత్రమైన పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. మనం అనుకుంటున్న ఊరు ఇదే. Srikakulam జిల్లా రణస్థలం మండలంలోని Kovvada Matchilesam. చేపల వేట జీవనాధారంగా బతుకుతున్న మత్స్యకారులు నివసించే గ్రామం Kovvada Matchilesam గ్రామాన్నే కే Matchilesam అని కూడా పిలుస్తారు. ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో నూటికి ఎనభై మంది పేరు పోలీస్. అదేంటి విచిత్రంగా అనిపించినా అసలు నిజం ఇదే. కే Matchilesam గ్రామంలో ఎక్కువ మందికి పోలీసు అనే పేరు పెట్టుకోవడం వెనుక ఓ చరిత్ర కూడా ఉంది. ఈ గ్రామ ఇలవేల్పుగా పోలేరమ్మని కొలుచుకోవడం, అటు తర్వాత ఆ గ్రామ దేవత పేరునే పోలీసుగా మార్చి పెట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి పోలీసుకి చివర ఏదో ఒక ముద్దు పేరు ఉండడం కూడా విశేషం అని చెప్తున్నారు స్థానికులు.
నా పేరు పోలీసు, అలాగే మా నాన్న పేరు కూడా పోలీసే. అయినా మాకు పోలీస్ అని అంటే మాకు నిక్ నేమ్ని బట్టి కొంచెం అర్థమవుతుంది. మా చిన్నాన్న పేరు అయితే టైలర్ పోలీస్ అంటే అతను చూపిస్తారు. నన్ను అయితే ఆటో డ్రైవర్ పోలీస్ అని అంటే నన్ను చూపించుతారు. మా నాన్న పేరు అంటే జనపోలు పోలీస్ అంటే మా నాన్న చూపించుతారు. అలాగే ఈ Kovvada గ్రామంలో మ్యాక్సిమం లేదన్నా ఒక పన్నెండు వందల పేర్లకు చిల్లరే పోలీసులు ఉన్నాయి.
ఎవరు వచ్చినా సరే.
కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా నిక్ నేమ్లు బట్టి పిలిస్తే వాళ్ళకి అర్థమైనట్టు ఊర్లో ఉన్న వాళ్ళు చెప్తారు.
సో పోలీస్ అంటే ఇవి పూర్వం మా క్యాస్ట్ల నుంచి అమ్మవారి మమ్మల్ని దేవుళ్ళ పేర్లు పెడుతుంటారు. ఆ పోలీసులు ఎక్కువ అమ్మవారి తల్లి పేరు శక్తి ప్రకారంగా ఆ పోలీసులు సత్తమ్ము, ఈ అప్పన్ను, రాముడు పెడుతుంటారు. దీనికి కూడా సో నిక్ నేమ్లు ఉంటాయి. ఓ తల్లిదండ్రి మీదైనా నిక్ నేమ్ ఉంటుంది, ఓ కుమారుడికైనా నిక్ నేమ్ ఉంటుంది. ఇంకా అంతా తెలియకపోతే ఒక వంశం బట్టి అనేసి పోలీసుని కనుక్కోవడం జరుగుతుంటుంది. ఈ పోలీస్ అంటే మరి ఇప్పుడేంటి రీసెంట్గా ఇప్పుడు పుట్టిన వాళ్ళ పిల్లలకైతే అవి పేర్లు పెద్ద పెట్టడం లేదు. మామూలుగా జాతకాల ప్రకారంగా ఇవి పెట్టుకుంటారు.
ఈ పోలీసు అనే పేరుతో గ్రామస్తులు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా మీ పేరేంటని అడిగితే పోలీసు అని బదులిచ్చినప్పుడు కొంతమంది హేళనగా మాట్లాడుతున్నారట. కొన్ని సందర్భాల్లో అయితే పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న ఘటనలు కూడా ఉన్నాయంటున్నారు గ్రామస్తులు.
మా పేరు పోలీస్ అండి, బి పోలీసి.
హ్మ్.
బయట వాళ్ళు అయితే పో పోలమ్మ అంటారు, పోలీస్ అని పిలుస్తారు అంతే. మా ఆయన పేరు పొట్టోడు.
హ్మ్. ఎందుకు పొట్టోడు ఎందుకంటారు?
మా అది మామూలుగా పెట్టారు పంతి పుట్టుకతోటితే పొట్టోడు అంటారు. అతని పేరు పోలీసే కానీ పుట్టుకతోటి పొట్టోడు అంటారు.
హ్మ్. ఏమని పెట్టి పిలుస్తారు అప్పుడు మీ ఆయనకి అడ్రస్ తెలియనప్పుడు?
మా ఆయన ఎస్సీ అని అంటారు.
హ్మ్.
అడ్రస్ తెలియకపోతే ఎస్సీ అని అంటారు.
హ్మ్.
మామూలు తెలిసిన వాళ్ళు అనుకో పొట్టోడు అంటారు.
వల్లే అలాగా.
పోలీస్ అని ఇద్దరిది ఒక పేరు కదా, ఒక ఇద్దరిది ఒక పేరు అనేసి పొట్టివాడు అంటారు.
ఇందు ఇప్పుడు అలిపిలి పోలీసులో నలుగురు ఉన్నారంటే అలిపిలి పోలీసులో అలిపిలి పోలీసు పలానా తండ్రి పేరు, రాముడు కొడుకు పోలీసు. అలాగా ఎవరైనా సపోజ్ ఎగ్జాంపుల్ బయట నుంచి ఎవరైనా గవర్నమెంట్ అధికారి వచ్చారనుకో ఊర్లోకి, బాబు పోలీస్ కావాలంటే ఏ పోలీస్ కావాలి బాబు మేము అడుగుతాం అంటే వాళ్ళకి అర్థం అవ్వదు. లేకపోతే బడి పోలీసా, లేకపోతే వాళ్ళ తండ్రి పేరు రాముడు పోలీసా, అలా వాళ్ళకు మేము వివరిస్తామన్నమాట. ఆ విధంగా ఈ పోలీసులు ఎక్కువ మంది అవడం వల్ల వాళ్ళకి చిన్న నిక్ నేమ్ ఉంటాయి సార్. నిక్ నేమ్ అంటే ఇప్పుడు కొందరు పొడవుకుంటే కొందరు పొట్టుకుంటారు. అలాగా కొందరికి పొట్టు పోలీసు అని అంటాం, కొందరికి లావు పొడవుకున్నోడికి పొడవు పోలీసు అని అంటాం సార్. ఇప్పుడు ఎక్కడికో వలసలకి వెళ్తారు సార్. ఇప్పుడు ఒక పోలీస్ అయినా ఉన్నారు, నీ పేరు ఏం పేరు అంటే అదే పోలీస్ అయినా ఒక ఉయ్యాలు అమ్ముకుంటాడు రోడ్డు మీద, ఏం పేరు పోలీసు, రే నువ్వు పోలీసు అంటే ఆడ ఆశ్చర్యపడు. లేదు సార్ అప్పుడు చెప్తారండి సార్, మా నా పేరు పోలీసే, మా ఊర్లో గ్రామదేవత పేరు పెట్టారు సార్, మా తాతలు ఆ రోజుల్లో గ్రామదేవత పేరు పెట్టి మా నాన్న కూడా ఆ పేరు పెట్టాడు. ఆ విధంగా వాళ్ళకి వివరించి చెప్తారు సార్ వీళ్ళు.